సృష్టికి మూలం ప్రకృతి పురుషులైన ఆ ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. అఖిల బ్రహ్మాండాలకి ఆధారం ఆ శక్తియే. ఆ శక్తి లేకుంటే సాక్షాత్తు ఆ మంగళకరుడైన శివుడే ఈ సృష్టిని సృజించలేడట. ఈ మాట సాక్షాత్తు పరమశివుని అంశావతారమైన శంకరాచార్యుల వారే సౌందర్యలహరి అనే స్తోత్ర గ్రంథంలో తెలియచేశారు. ఆ జగన్మాత లీలా విలాసం ఒక మాయ. ఆ మాయ నుండి ఎంతటి వారైనా తప్పించుకోలేరు. అందుకే అమ్మ నామాలలో మహామాయై నమః అనే నామం కనిపిస్తుంది. ఆ ఆది పరాశక్తిని త్రిమూర్తులు సైతం పూజించి తరిస్తారు. ఆది పరాశక్తి అంటే ఈ సృష్టికి ముందు ఉన్న తల్లి, సృష్టిలో ఉన్న తల్లి, సృష్టి అనంతరం కూడా ఉండగల తల్లి. ఆమె దివ్యత్వం తెలుసుకోవడం వలన మనసు ప్రసన్నమవుతుంది, ఆత్మ పరిశుద్ధమవుతుంది. ఆ జగన్మాతను ఏ పేరున పిలిచినా పలుకుతుంది, ఎలాంటి వారు పిలిచినా పలుకుతుంది. పేద ధనిక తేడాలు చూడదు, వర్ణాలు చూడదు, పండితుడా పామరుడా చూడదు. తనను భక్తితో పిలిచాడా లేదా అనేది మాత్రమే చూస్తుంది. అందుకే కదా పశువుల కాపరిలా ఉండే కాళిదాసుడంతటి వాడిని మహాకాళి స్వరూపంలో మహాకవిని చేసింది. అలాగే మూకకవి లాంటి మూగవాడిని కూడా వందల శ్లోకాలతో అమ్మను స్తుతించే భాగ్యాన్ని ప్రసాదించింది. ఆ జగజ్జనని మనం పేరుతో పిలిచినా మన అమ్మలాగే పలుకుతుంది. కొంతమంది దుర్గా అంటారు, మరికొందరు లక్ష్మి అంటారు, ఇంకొందరు సరస్వతి అంటారు, గాయత్రి అంటారు, లలితాంబిక అంటారు, కాళీ గౌరీ అని అంటారు, ఉమా అని, శర్వాణి అని, శివాని అని, భవానీ అని, ఇలా ఎన్ని నామాలో ఆ తల్లికి. తన బిడ్డలు ఆర్తిగా పిలవడమే తరువాయి కరిగిపోయి కరుణించే వాత్సల్య ప్రదాయిని. తన బిడ్డల బాధను, శోకాన్ని తొలగించడంలో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ జగదాంబ ఎటువంటి స్వరూపాన్ని ధరించినా అది లోక కళ్యాణార్థమే కదా. ఓనాడు శాకాంబరిగా అవతరించి అందరి ఆకలిని నిర్మూలించింది. మరొకసారి భ్రమరాంబగా ఆవిర్భవించి అరుణాసురుడనే రాక్షసుని సంహరించి బ్రహ్మాండాన్ని కాపాడింది. తర్వాత భండాసురుడనే దుర్మార్గుని శ్రీ లలితా త్రిపుర సుందరి స్వరూపాన్ని స్వీకరించి వాడిని రూపుమాపింది. చండముండలు, శుంభ నిశుంభులు, మహిషాసురుడు, దుర్గమాసురుడు ఇలా ఎంతో మంది అసురులను సంహరించి తన బిడ్డల పట్ల మమకారాన్ని చాటుకుంది. అదే అమ్మ అన్నపూర్ణంటే. అమ్మ దయే ఉంటే అన్నీ ఉన్నట్లే అంటుంటారు. ఆవిడ తన నయనాలతో ఆ దయా తరంగాలను తన పిల్లలపై ప్రసరింపచేస్తుంది నిత్యం. అలాంటి అమ్మ తన పిల్లలకు ఏపాటి సమస్య ఎదురైనా తన కన్నులతో ఇట్టే పసిగట్టేస్తుంది. ఎందుకంటే ఆవిడ విశాలాక్షి, కామాక్షి, శతాక్షి. విశాలమైన నేత్రాలతో సర్వదా ఈ లోకాల ఆలనా పాలనా చూస్తూ ఉంటుంది. ఒక్కసారైనా అలసటలేని ఆ అమ్మకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఆ జగన్మాత ఎప్పుడు తన పిల్లలకు నేర్పించేది ఒక్కటే, ఎవ్వరినీ తక్కువ చేయకూడదు, ఆడవారిని అస్సలు శక్తిహీనులుగా చూడకూడదు, వారికి సదా గౌరవ మర్యాదలు అందించాలని బోధిస్తుంటుంది.
ప్రతి స్త్రీలో ఆ పరాశక్తి అంశ నెలకొని ఉంటుంది. అందుకే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని ఋషులు మనకు తెలియచేస్తున్నారు. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు తిరగాడతారు అని భావం. అందుకే స్త్రీలను గౌరవిద్దాం, ఆ శక్తి స్వరూపిణి ఆశీర్వాదాలను పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.